పక్షవాతం విషయానికి వస్తే పక్షవాతం నుంచి బయటపడటానికి యోగాలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది? అంటే ఓన్లీ పరిష్కార మార్గాలేనా లేకపోతే క్యూరబులా ఏంటి?
చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది. ఎందుకంటే పక్షవాతానికి నేను కూడా ట్రీట్మెంట్ ఇచ్చాను నా యోగా మా సెంటర్లో.
ఓకే.
ఈ పక్షవాతం వచ్చిన తర్వాత ఒక ఆయుర్వేదం కావచ్చు, అలోపతి కావచ్చు, వాళ్ళు ఏ వైద్య విధానాన్నైనా అనుసరించి ఒక వైద్యాన్ని తీసుకోవాలి. ఫస్ట్ డైరెక్ట్గా యోగాకు మేము సజెస్ట్ చేయం.
ఓకే. ఓకే.
ఫస్ట్ ఇమ్మీడియట్ అప్రోచ్ అయితే అలోపతి. అలోపతి అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత
లేదా వాళ్ళకి దేని మీద నమ్మకం ఉంటే ఆ వైద్య విధానాన్ని ఫాలో అవ్వాలి.
దేని మీద ఫాలో అవ్వచ్చు.
సుబ్రహ్మణ్యం గారు, పక్షవాతానికి యోగా అనేది ఎంతవరకు క్యూరబుల్? మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాను అని మీరు చెప్పారు కదా, ఏ విధమైన ట్రీట్మెంట్ ఇచ్చారు? ఎంత టైం పట్టింది క్యూర్ అవడానికి?
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా నా దగ్గర నేను చూసినటువంటి వాళ్ళల్లో మెయిన్ బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చినటువంటి వాళ్ళు, ఒక కాలు, ఒక చెయ్యి, ఒక కన్ను, ఒక మూతి అలా ఇదైన వాళ్ళల్లో నేను <clears throat> వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చాను. అయితే మనకు ఒక ప్రముఖ యోగి కూడా ఉన్నారు భారతదేశంలో, ఆయన పేరు వద్దులేండి. ఆయనకు కూడా ఒక పక్క శరీరం అంతా కూడా పూర్తిగా ప్యారలైజ్ అయిపోయి ఉంటే ఓన్లీ యోగా ద్వారానే క్యూర్ చేసుకుని ఇప్పుడు ఆయన ప్రపంచంలోనే ఒక ప్రముఖ యోగా మాస్టర్గా ఉన్నారు.
పని చేయట్లేదు. ఓకే. ఓకే.
ఆయన పేరు చెప్పకూడదని చెప్పేసి చెప్పలేదు, కానీ పక్షవాతానికి యోగా అద్భుతంగా పనిచేస్తుందని మనకు లైవ్ ఎగ్జాంపుల్ ఆయన.
ఓకే.
పోతే నా అనుభవంలో కూడా ఎంతోమంది వస్తూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను. నేను ఫస్ట్ ఏం చేస్తామంటే వాళ్లకు ముందు ఆసనాలు ఇవి చేయలేరు, వాళ్ళు ఆసనాలు చేయలేరు. వాళ్లకు సపోర్ట్ చేసి, అంటే బెంచ్ సపోర్ట్ కానీ, వాల్ సపోర్ట్ కానీ, ఏదైనా ఒక రోప్ తోటి సపోర్ట్ కానీ, ఇలా సపోర్ట్ చేసుకొని బాడీని స్ట్రెచ్ చేసేటటువంటి ప్రక్రియలు చెప్తాం ఫిజికల్ లెవెల్లో.
ఓకే.
తర్వాత ప్రాణిక్ లెవెల్లో అది ఏ ఆసనమైనా కావచ్చు, ఏ ఆసనమైనా కావచ్చు. ఉదాహరణకి ఉత్తాన పాదాసనం ఉంది, ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్కి ఒక పోల్ లాగా అరేంజ్ చేసి దానిపైన ఒక కాలుని పైకి తీసుకొని ఒక కాలుని కింద పెట్టేసి ఇట్లా ఉత్తాన పాదాసనాన్ని మనం చెప్పచ్చు, చెప్తాను అనమాట.
ఓకే.
అంటే నా మెథడు. తర్వాత విపరీత దండాసన చేయడానికి ఒక బెంచ్ ఉంటుంది, అది బీకేఎస్ అయ్యంగార్ డిజైన్ చేసిన బెంచ్ అది. సో అలా ఆ బెంచ్ పైన పడుకోబెట్టి బ్రీత్ చేపిస్తాం.